అందుకే చాలామందికి అర్థం కాని విషయం, షాలేం రాజు ఎందుకు అంత ఇదిగా ఉంటాడు అనేది. లెక్క చేయడం దేవుడు. నేను ఎందుకు లెక్క చేస్తాను? నేను లెక్క చేయను. నేను నువ్వు పద్ధతిగా ఉంటే నేను పద్ధతిగా ఉంటా. నువ్వు ఓవర్ యాక్షన్ చేసావు అనుకో, నువ్వు పెద్ద ఏదైనా సరే I don't care. ఏంటి నీ దమ్ము? దేవుడే నా దమ్ము, దేవుడే నా దమ్ము. నేను తలుచుకుంటే నిన్ను ఒక ఆట ఆడిస్తా, నిన్ను 14 ఆటలు ఆడిస్తాడు పైన ఉన్నాడు. రా తేల్చుకుందా అంత ఆడిచ్చు నన్ను, నీకు దమ్ముంటే ఆడిచ్చు నన్ను. కానీ నా పైన ఉన్నాడు ఒకడు ఉన్నాడు, నన్ను ఒక ఆట ఆడి నువ్వు ఆడిస్తే, ఒక ఆట ఆడిస్తే నిన్ను 14 ఆటలు ఆడిస్తాడు. పల్టీలు కొడతావు బిడ్డ, ఎందుకురా? ఓ ఏంట్రా నీ బిర్రు, ఏంట్రా నీ దమ్మంటే దేవుడురా. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. నా అతిశయం, నా ఆనందం, నా ధైర్యం, నా బలం నా ప్రభు. ఎవరి దయా దాక్షిణ్యాలకు దాసోహం అనేది లేదు, వెంపర్లాడేది లేదు, డబ్బు దగ్గర లొంగింది లేదు, మనుషుల అధికారాల దగ్గర లొంగింది లేదు, ఎవడిని లెక్క చేసింది లేదు.